ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, తల్లి ఆఖరిగా చెప్తున్నా, శివయ్యను ఒక్కసారి పట్టుకో. ఈ పౌర్ణమి గడియలు పూర్తయ్యేలోపు నీ కష్టానికి దారి కనపడుతుంది అని చెప్పి బాబాగారు ఈరోజు మనకు ఈ పౌర్ణమి నాడు ఒక తెలియని సందేశాన్ని అందిస్తున్నారండి. అది తెలుసుకునే ముందు ఎవరైనా ఈరోజు ఆజ్ఞతో, శివయ్య ఆజ్ఞతో ఒక్కసారి నువ్వు కళ్ళు మూసుకొని నేను చెప్పిన విధంగా ఆయుధం తాకమ్మా. ఎందుకంటే ఈ పౌర్ణమి గడియలు పూర్తయ్యేలోపు నీకున్న కష్టాన్ని దూరం చేసుకుంటావు. నీకొక దారి కనబడుతుంది. అన్ని మార్గాలు మూసుకుపోయినా అని బాధపడుతున్నావో, నీవు కొత్త దారిని చూపిస్తున్నాను. నీ జీవితం పూల బాటగా మారబోతుంది. ఈరోజు నీ మనసులోని కోరికని నాతో పంచుకుంటున్నావు. అది ఏ విధమైనటువంటి సమస్య అయినా సరే వెంటనే తీర్చే బాధ్యత ఈ సాయిది. ఎందుకంటే నువ్వు ఎంతో శ్రద్ధగా భక్తితో ఈ రోజున ముందుకొచ్చి నువ్వు అనుకున్నది సాధించాలి అని ఎంతో ప్రేమగా నా ముందు అడుగుతున్నావు కదా, అందుకే నీకు ఈ అవకాశాన్ని అందిస్తున్నాను. నీ కోరిక తీరకపోవడానికి కొన్ని కారణాలు ఉన్నాయి. వాటిని నువ్వు సరిదిద్దుకుంటే నీ జీవితంలో నువ్వు ఏదనుకుంటే అది జరిగిపోతుందమ్మా. తల్లి, మనసులో ఉన్న ఆలోచనలు ముందు బయటపెట్టు, నా ముందు చెప్పుకో నీ సమస్య ఏమిటో. ఆ తర్వాత నీకు దారిని తగిన పరిష్కారాన్ని నేను అందిస్తాను. శ్రద్ధ లేని భక్తి, అర్థం కాని విద్య రెండూ వ్యర్థమే. దానం చేయకుండా దాచిన ధనం కానీ ఎవరికీ ఉపయోగపడకుండా వృధా అవుతుంది కదా. సమయానికి అవసరం ఉన్న వారికి దానం చేస్తే అవసరం తీర్చిన తృప్తి అయినా నీకు మిగులుతుంది. కాబట్టి నీ దగ్గర ఉన్న ధనం నీకు ఉపయోగపడకపోయినా పర్వాలేదు, అది వ్యర్థమే అవుతుంది. ఎప్పుడైనా సరే నీ ముందుకు వచ్చి ఎవరైనా కష్టంలో ఉన్నారని ఆదుకోమని అడిగితే వెంటనే ఆలోచించకుండా సహాయం చేయడానికి ప్రయత్నం చెయ్యి. నా భక్తులలో ఉండవలసిన మొదటి లక్షణం ఇదే తల్లి. అందుకే నీతో ఈ మాటలు చెబుతున్నాను తల్లి. నీ మనసు వెన్నలాంటిది. నువ్వు ఎప్పుడూ నా మాటలే వింటావు. భక్తితో ఏదైనా సరే అడగకపోయినా సరే ఎవరైనా సహాయం కోసం వస్తే సరే వెంటనే అందించడానికి ప్రయత్నం చేస్తావు. ఎవరైనా కష్టంలో ఉంటే అల్లాడిపోతావు తల్లి. నీ మనసు అంత గొప్పది. అందుకే నువ్వు నాకు ఎంతో ప్రియమైన భక్తురాలివి. నువ్వు ఎవరికైనా ఉపకారం చేస్తే దాన్ని గుర్తించుకోకు. ఎవరైనా నీకు ఉపకారం చేస్తే దాన్ని మర్చిపోకు తల్లి. అంధకారం తర్వాత వచ్చిన వెలుగు అమితమైన ఆనందాన్ని ఇస్తుంది. అలాగే దుఃఖం తర్వాత వచ్చిన కష్టం సుఖం అనేది నువ్వు చూడమ్మా, అమిత సంతోషాన్ని నీకు ఇస్తుంది. పిరికితనం మనిషిని బలహీనపరుస్తుంది తల్లి. అదే ఆత్మవిశ్వాసమైతే మనిషిని విజయాల వైపు నడిపిస్తుంది. వీటిని నువ్వు జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకోవాలి. నువ్వు చేయవలసిందల్లా చెయ్యి, భయపడకు. మనసును స్థిరంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చెయ్యి. నాపై విశ్వాసం కలిగి ఉండు. ఈరోజు నీ మనసులోని కోరిక చెప్పుకోవడానికి నా ముందు కూర్చున్నావు. నా ముందు నీ చుట్టూ ఉన్న మాయని దూరం చేసుకో. ఆ మాయ నువ్వు బయటపడితే నీ చుట్టూ అంతా సంతోషకరమైన వాతావరణమే కనిపిస్తుంది తల్లి. ఒక్కసారి నా కళ్ళల్లోకి చూస్తూ ఉండు అమ్మా. అది ఏ రూపమైనా సరే నీ ఇంట్లో నేను విగ్రహ రూపంలో కనిపిస్తే అక్కడే కూర్చొని చూడు, లేదా ఒక ఫోటో రూపంలో ఉంటే ఆ ఫోటోని తదేకంగా చూస్తూ కూర్చో. లేదు అంటే నా దగ్గర ఒక ఫోటో కానీ విగ్రహం కానీ ఏదీ లేదు బాబా, మిమ్మల్ని చూడాలంటే ఎన్నో ఎన్నో దూరంగా ఉండాను అని నువ్వు అనిపిస్తే వెంటనే నీ చేతిలో ఉన్న ఫోన్లో ఒక వాల్పేపర్ రూపంలో నన్ను చూడు తల్లి, అంతే చాలు. నీ ముందుకు వచ్చి వాలిపోతాను. ఈ కష్టం చూసి నువ్వు భయపడకు. ముందు ఆ కన్నీళ్లు తుడుచుకొని ఆ కష్టమేంటో నాకు తెలియపరచు. ముందు నా కళ్ళల్లోకి చూస్తూ కాసేపు మౌనంగా ఉండు. ఈ సాయి ధ్యానం చెయ్యి, వెంటనే నీకు మనశ్శాంతి లభిస్తుంది. నా మాటలు విను. ఎల్లప్పుడూ సాధువులతో అనుబంధంగా ఉండు. వారి కథలను విను, వారి పాదాలను పూజించు. తద్వారా అన్ని పాపాలు ప్రక్షాళనం చేయబడతాయి తల్లి. నీ జీవితం నా బాధ్యత. నీ భారాన్ని నాపై వెయ్యి. నీ కష్టాలను భరించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. నా నామస్మరణ చేస్తూ ఉండు. నువ్వు ఎప్పుడైనా నా సహాయం ఖచ్చితంగా ఒక్కసారి కాకపోయినా మరొకసారి అందుకుంటావు. ఎటువంటి కీడు అయినా సరే తొలగిపోతుంది. నీలో ఉన్న ఆవేశాన్ని కాస్త తగ్గించుకో. ఇతరుల పట్ల ప్రేమపూర్వకంగా ఉండు. అలాగే నీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్ళు ఉంటే వారిని గౌరవంగా ఉండండి, ఉండేదానికి ప్రయత్నం చేయండి. ఆకలితో ఉన్నవారు ఎవరైనా ఎదురు పడితే వారికి భోజనం తింటావా అని అడిగి చూడు. వారు తింటారో లేదో కానీ నీకు అది మంచి జరుగుతుంది. సమస్యలు ఎన్ని చుట్టుముట్టి నువ్వు ఉన్నావు అంటే ధైర్యం నన్ను ముందుకు నడిపిస్తుంది. బాబా, ఈ నీ మాటలు విన్న తర్వాత నా మనసు కుదుటపడింది అని నా బిడ్డ ఇప్పుడు ఓపిక తెచ్చుకొని నా మాటలు వింటూ ఎంతో సంతోషంతో నవ్వుతూ కనిపిస్తుంది. కష్టపడితేనే విజయానికి దారి దొరుకుతుంది తల్లి. భగవంతుడు కష్టాన్ని తప్పకుండా ఫలితం ఇస్తాడు నీకు, ఖచ్చితంగా ఖచ్చితంగా ఇస్తాడులే, గుర్తుంచుకో. నీ బాబా ఉండగా నీకు భయమేలా? సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.